Welcome to Robo News.
Robo news కి స్వాగతం. ఈ రోజు సమాచారం.
కాగజ్ నగర్ పట్టణంలోని సర్సిల్క్ ఎమ్మెల్యే గారి నివాసంలో ఈ రోజు నూట డెబ్బై ఎనిమిది మంది రోగులకు సంబంధించిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎక్కడా అవినీతికి ఆస్కారం లేకుండా పారదర్శకంగా చెక్కుల పంపిణీ జరుగుతుందని, ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. గుట్ట మరియు పర్వత ప్రాంతాలైన మొర్లిగూడ తదితర గ్రామాలకు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పర్వత పరియోజన కింద రోప్వేల నిర్మాణం కోసం ప్రతిపాదనలు పంపించామని తెలియజేశారు. ప్రాణహిత ప్రాజెక్టును తిరిగి చేపడతామని ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు తెలియజేయడం చాలా సంతోషకరమైన విషయమని, వారికి అన్ని విధాలా సహకరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాజపా జిల్లా ప్రధాన కార్యదర్శి ధోని శ్రీశైలం, జిల్లా మహిళా అధ్యక్షురాలు వలుపదాసు శ్రీదేవి, పట్టణ అధ్యక్షులు సిందం శ్రీనివాస్, సొల్లు లక్ష్మి, కొలిపాక కిరణ్, కృష్ణ కుమారి మల్లిక్ మరియు భాజపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ గత సంవత్సరానికి సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు డిసెంబర్ జనవరి వరకు, మిగతా ఇంకా ఆరు నెలల సమయం ఇంకా చెక్కులు ఇంకా రావాల్సి ఉంది. ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే వారికి కూడా తప్పకుండా అండగా నిలుస్తాం. ఒక్క రూపాయి ఎక్కడా అవినీతికి ఆస్కారం లేకుండా కొత్తగా C M relief fund procedure guidelines పూర్తిగా ప్రభుత్వం మార్చింది. ఇప్పుడంతా ఆన్లైన్ వ్యవస్థ వాళ్ళు వారి సంబంధించిన పత్రాలు ఇక్కడ కాగజ్నగర్ లోని మా కార్యాలయంలో ఇస్తే అన్ని ఆన్లైన్ సిస్టమ్ ద్వారా అన్ని స్కాన్ చేసి కంప్యూటర్లో ఎక్కించడం జరుగుతుంది. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు నిరంతరం మీకు అందుబాటులో ఉంటారు. ఎప్పుడైనా మీరు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేయించుకున్న సిర్పూర్ నియోజకవర్గానికి చెందిన ఎవరైనా మతానికి, కులానికి, పార్టీకి ఎవరికి సంబంధం లేకుండా ఎవరైనా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. మీరు ఒకవేళ ట్రీట్మెంట్ కన్నా ముందు ప్రభుత్వం ఉచితంగా మీకు ట్రీట్మెంట్ చేయించాలని ఆశిస్తే కార్పొరేట్ హాస్పిటల్లో తప్పకుండా మమ్మల్ని సంప్రదిస్తే ఇదే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి లెటర్ ఆఫ్ క్రెడిట్ ఇప్పించి నిమ్స్ హాస్పిటల్లో వారికి ఉచిత వైద్యం కూడా చేయించడం జరుగుతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నా. సీఎం రిలీఫ్ ఫండ్ కానివ్వండి, దాని ద్వారా వచ్చే చెక్కులు కానివ్వండి, అంతకన్నా ముందు ఇచ్చే ఎల్ఓసి కానివ్వండి, పారదర్శకంగా ఎక్కడ ఒక రూపాయి అవినీతికి ఆస్కారం లేకుండా నిర్వహించే క్రమంలో ప్రజలందరూ దీంట్లో భాగస్వాములు కావాలి. నాయకులు, కార్యకర్తలు కూడా దీన్ని పెద్ద ఎత్తున ఉపయోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిస్తూ రెండు విషయాలు ఈ ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులకు సంబంధించిన వేరే వేరే అంశాన్ని కూడా మాట్లాడుతారు. అటవీ అనుమతులు లేక గుట్టల్లో కొండల్లో గిరిజనుల ఆవాసంలో రహదారుల సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మొన్నటికి మొన్న పెంచికల్పేట మండలంలోని మురళిగూడ జిల్లెడ గ్రామానికి చెందిన గర్భిణీ స్త్రీలు నడుచుకుంటూ రావాల్సిన పరిస్థితి వచ్చింది వారి టెస్టుల కోసం, పరీక్షల కోసం. నిన్న డిఎల్పి వారు ఆ ప్రాంతాన్ని సందర్శించి వారిని డెలివరీ కన్నా ముందే హాస్పిటల్లో చేర్చే క్రమం, లేకపోతే కాగజ్నగర్లో డెలివరీయా లేకపోతే పెంచికల్పేట బెజ్జూర్లో ఉంటే అక్కడ బంధువుల ఇళ్లలో ఉండమని వాళ్ళని పురమాయిస్తున్నారు. కరెక్టే, కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. అక్కడ కొండల గుట్టల మీద ఎన్ని రోడ్లు వేసినా మొరం వేసినా ఆగే పరిస్థితి లేదు. తప్పకుండా కేంద్రం ఒక ఈ కొండ కోణంలో నివసించే గిరిజనుల కోసం ఒక ప్రత్యేక రహదారి సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. పర్వతమాల పరియోజన కింద ప్రతి గ్రామాల ఇటువంటి గ్రామాలకు ఏదైతే రవాణా సౌకర్యం కల్పించడం చాలా ఇబ్బంది ఉంటుందో అక్కడ పర్వతమాల పరియోజన కింద రోప్ వే నిర్మాణం కూడా చేస్తుంది. కర్ణాటకలో చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు, తెలంగాణలో కూడా కొన్ని చోట్ల చేస్తున్నారు. రోప్ వే ద్వారా ఈ పర్యాటక ప్రాంతాలకు మరియు గిరిజన ప్రాంతాలకు ఒకటి మన మన దగ్గర ప్రపోజల్ పెట్టినాము. బెజ్జూరు ఇంకా పెంచికల్పేట మండలాల మధ్యలో ఉన్న సిద్ధేశ్వరుని గుట్టకు ఒక రోప్ వే వేయాలని ప్రతిపాదన పెట్టినాము. అట్లనే దయగాం మండలం మరియు పెంచికల్పేట మధ్య మండలం మధ్యలో ఉన్న పాలరాపు గుట్టకు కోసం కూడా ఒక రోప్వే నిర్మాణం జరగాలని ప్రతిపాదన పెట్టినాం. అట్లనే కంకాలమ్మ గుడి కౌటాలలో ప్రత్యా ప్రఖ్యాత ప్రఖ్యాతిగాంచిన టెంపుల్ అది, అది ప్రఖ్యాతిగాంచిన ప్రసిద్ధ క్షేత్రం అది. కంకాలమ్మ గుట్ట మీది కూడా ఒక రోప్వే నిర్మాణం చేయాలని నిర్మాణం ఇది ప్రతిపాదన పెట్టినాం. ఇవన్నీ కూడా మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ వారు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, చాలా వరకు అమలు చేస్తున్నారు. తప్పకుండా వెంటనే ఇది కూడా అమలు చేయమని మేము ప్రతిపాదన పెట్టినాం. కేంద్ర ప్రభుత్వం నిధులు డైరెక్ట్గా వాళ్ళే వచ్చి ఖర్చు పెడతారు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏముండదు. అట్లనే మురళిగూడ గ్రామానికి, ఈ పెంచికల్పేట నుంచి మురళిగూడ వెళ్ళే గ్రామం వెళ్ళే క్రమంలో కమర్గాం నుంచి నందిగాం వరకు, అటు మురళిగూడ వరకు కూడా ఈ రహదారి నిర్మాణం చాలా ఇబ్బందితో కూడుకున్న సమస్య కాబట్టి ఎక్కడైతే రహదారులు నిర్మాణం చేయలేమో అక్కడ రోప్వే కార్యక్రమం, రోప్వే వేసి వారికి రహదారి సౌకర్యం కనీసం వర్షాకాలంలో అన్నా ఈ గిరిజనులకు, ఈ పర్యాటక ప్రదేశాలు సందర్శించే వారికి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తాం. అట్లనే నిన్న భట్టి విక్రమార్క గారు పిప్రిలో వారు నిన్న ఒక బహిరంగ సభను ఏర్పాటు చేశారు. వారు గత సంవత్సరం ఇదే టైంలో పారిత నది మీద ఒక ఆనకట్ట నిర్మించి ఈ తూర్పు ఆదిలాబాద్ జిల్లా
ఈ రోజు స్థానిక ఆసిఫాబాద్ విలేకరుల సమావేశంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ రేగుంట కేశవ్ మాదిగ మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు అనంతరం ఈ నెల పదమూడున హైదరాబాద్ కి మానా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ వస్తున్న సందర్భముగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాల, నిర్మల్, కొమురం భీం జిల్లా నుండి మన మాదిగ సోదరులు అందరూ అధిక సంఖ్యలో గ్రామాలు వర్డ్ల నుండి హాజరై డప్పులతో స్వాగతం పలకాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు పొన్నాల నారాయణ మాదిగ, యముర్ల పోషం మాదిగ, జిల్లా అధికారిక ప్రతినిధి రేగుంట మహేష్ మాదిగ.
ఈరోజు న్యాయస్థానం చెప్పడము సంతోషకరమైన విషయము. అదే కాకుండా ఎస్సీలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. యాభై తొమ్మిది కులాల్లో ఈ వర్గీకరణ ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ గారు పదిహేను శాతం రిజర్వేషన్లు డాక్టర్ భారత రాజ్యాంగంలో పొందుపరిచిన రిజర్వేషన్లను మరి ఒక రెండు కులాలు మాత్రం ఇటు మా మాల ఇటు మాదిగ కులాలు మాత్రమే అనుభవిస్తూ ఇతర కులాలకు ఏమాత్రము వర్గీకరణ ఫల అంద ఫలాలు అందకపోవటము మరి ఇది కూడా చాలా బాధాకరమే. దాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నగారు మాలకు మాల ఎవరి జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్లకు మా రిజర్వేషన్ ఫలాలు అందాలని ఈరోజు మాదిగల్లో ఉన్నటువంటి మాదిగలకు మాదిగ మాదిగ ఉపకులాలు డక్కలి చిందు మాస్తి మోచి పాకి పైడి రెల్లి బేడబుడ జంగం లాంటి కులాలు కూడా ఈరోజు మరి వర్గీకరణ ఫలాలకు చాలా దూరం వెనుకబడి ఉన్నారు. విద్యా ఉద్యోగ ఆర్థిక పరంగా వాళ్ళకు కూడా వర్గీకరణ ఫలాలు అందాలనే ఉద్దేశంతో మరి అన్నగారు ఉద్యమం చేసి ముప్పై సంవత్సరాలు ఆహార్నిశలు పోరాటం చేసి కష్టపడి ఈరోజు పట్టు విడవని విక్రమార్కుల్లా మరి ఈరోజు వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మాకు సహకరించినటువంటి అన్ని వర్గాల ప్రజలకు, మరి మేధావులకు, మరి మీడియా మిత్రులకు, అదేవిధంగా అన్ని వర్గాలకు, ఇటు ప్రజా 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 ప్రతినిధులకు, పారిశ్రామికవేత్తలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వాళ్ళందరూ కూడా మేము రుణపడి ఉంటామని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇకపోతే ఎస్సీ ఎస్టీల వర్గీకరణ సాధన కోసము సాధించిన తర్వాత మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారు మరి ఢిల్లీలో ఉన్నారు. ఆ ఢిల్లీ నుంచి పదమూడవ తేదీ నాడు తెలంగాణ గడ్డ మీద అడుగు పెట్టబోతున్నాడు. పదమూడవ తేదీ నాడు హైదరాబాద్లో మాదిగ ఉపకులాల మరి విజయోత్సవ మహాసభ మరి అక్కడ హైదరాబాద్ నగరం లక్షలాది మందితో లక్ష డప్పులు దాదాపు లక్ష డప్పులతో మరి ఆయనను స్వాగతించడం జరుగుతూ జరుగుతుంది. లక్షలాది మంది దాదాపు ఇరవై లక్షల ముప్పై లక్షల మంది మాదిగలు మరి హైదరాబాద్ ను చుట్టుముట్టి మందకృష్ణ మాదిగ గారిని కని విని ఎరగని రీతిలో ఈ రోజు ఆయనని స్వాగతం స్వాగతించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఇటు ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్, కొమరంభీం జిల్లాలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలు, విద్యార్థులు, యువకులు, ఉద్యోగస్తులు, మహిళలు, మహిళా సోదరిమణులు అందరూ కూడా ఒకరు ఒకరు కాక ఒకరు అందరికీ కూడా మరి ప్రతి పల్లె నుంచి, ప్రతి గల్లీ నుంచి అందరూ కూడా మూకుమ్మడిగా అందరూ కూడా హైదరాబాద్కు పదమూడవ తేదీ నాడు మరి తరలి రావాల్సిన సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. తప్పకుండా మన జిల్లాలో కొమరంభీం జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల నుంచి మరి అన్ని గ్రామాల నుంచి కూడా జనాన్ని తరలించడానికి మేము మరి పూర్తిగా సన్నద్ధమవుతున్నాము. అదేవిధంగా ఆయా జిల్లాలో ఉన్నటువంటి మరి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి నాయకులు కానీ ఉపసంఘ ఉపకులాల నాయకులు కూడా అందరూ కూడా మరి మీ మరి హైదరాబాద్ నగరం తరలించడానికి మీరు కూడా సన్నద్ధమై త్వరలో మరి హైదరాబాద్ నగరము మరి అక్కడ విజయోత్సవ ర్యాలీలో అందరూ కూడా భాగస్వాములు కావాల్సిన సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నా. జై అంబేద్కర్, జై పూలే, జై కొమరం, జై జగ్జీవన్ రామ్, జై మందకృష్ణ మాదిగ.